హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చిక్కుడుకాయ కూర ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. చిక్కుడుకాయ కూర తినని వాళ్ళు కూడా తింటారు ఈ విధంగా చేస్తే, వెల్లిపాయ కారం వేసి. ఇప్పుడు చిక్కుడుకాయ కూరకి ఒక ఉల్లిపాయ కట్ చేశాను. పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి, అది సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు చిక్కుడుకాయలు వేనలు తీస్తారు కదండి, అవి శుభ్రంగా కడిగి ఆ వేనలు తీసి కొంచెం వాటర్ పోసి పొయ్యి మీద మగ్గించాలి. అటు ఇటు కలుపుకుంటూ ఉడుకుతాయండి. డైరెక్ట్గా అలా వేస్తే తొందరగా ఉడకవండి, కొంచెం ఉడికించి వేస్తే బాగా తొందరగా అవుతుంది కూర. అవి ఉడికించి పక్కన పెట్టాలి చిక్కుడుకాయలు కూడా. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్లో ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయ్యాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. అవి కూడా ఫ్రై అయ్యాక ఉడికించిన చిక్కుడుకాయలు వేయాలి. వేసి బాగా కలపాలి. కలిపి ఓ రెండు నిమిషాలు మూత పెట్టాలి. మూత పెడితే మగ్గుతాయండి. బాగా కలిపాం కదా. ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. వేసి బాగా కలిపి మూత పెట్టాలి. కొద్దిగా మగ్గాక ఇప్పుడు ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వెల్లిపాయ కారానికి కొంచెం కారం, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, కొంచెం వెల్లిపాయలు వేసి మెత్తగా మిక్సీ పట్టి రెడీగా ఉంచుకోవాలి. పసుపు, ఉప్పు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. బాగా మగ్గుతాయండి. ఉప్పు పసుపు వేసి కలిపి మూత పెడితే తొందరగా మగ్గుతాయి. మగ్గాయి కదా. ఇప్పుడు మిక్సీ పట్టి రెడీగా ఉంచుకున్నాం కదా కారం, వెల్లిపాయ కారం, అది వేసి బాగా కలపాలి. వెల్లిపాయ లేటైనా కొంచెం ముద్దగా అయిందండి, అది బాగా కలిపితేనే కలుస్తుంది. బాగా కలుపుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. ఎల్లిపాయ కారం వేసి ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా కూర రెడీ అవుతుందండి. రెడీ అయింది కూర.